హాయ్ అండి. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపము ఎక్కడ పెడితే మంచిది, ఎలా పెట్టాలి అనేది వీడియో మొత్తము చూడండి, స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోలో ఉసిరికాయ దీపాలు ఎలా పెట్టేది చూపిస్తాను. మామూలుగా అయితే మనము గుడికి వెళ్తూ ఉంటాము. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగిస్తూ ఉంటాము. అలా వెలిగించని కుదరకపోతే గిన మనకు గుడికి కానీ వెళ్ళలేకపోతే ఇంట్లోనే తులసి కోట దగ్గర తులసిని శుభ్రపరచుకొని తులసికి పసుపు కుంకుమ పెట్టుకొని పూల అలంకారం చేసుకోవాలి. అలానే తులసి దగ్గర ముగ్గు వేసుకొని దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఉసిరికాయల దీపాలకు మనం ప్లేట్లో ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో కానీ మామూలు ముగ్గుతో కానీ ముగ్గు వేసుకోవాలి. ఇలా కార్తీక పౌర్ణమి రోజున శివుని గుడికి వెళ్ళలేకపోతే మనం ఇలా తులసి కోట దగ్గర ఇలా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా ముగ్గు అంతా వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత ఉసిరికాయలన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఉసిరికాయల పైన కొంచెము అట్లా పైన చెక్కు తీసేగిన మనకు పువ్వొత్తులు బాగా నిలబడతాయి. రౌండ్ గుంటెగిన పువ్వొత్తులు కింద పడుతూ ఉంటాయి. దానికోసమని పైన కొంచెం చెక్కు తీసేస్తగిన మనకు పువ్వొత్తులు బాగా నిలబడతాయి. పువ్వొత్తులతో నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మనము ఒత్తులు అద్దుకొని ఉసిరికాయ పైన పెట్టుకోవాలి. ఇలా అయితే నేను అన్నీ ఉసిరికాయల పైన పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని ఉసిరికాయలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. ఇలా అయితే నేను మొత్తము రెడీ చేసుకున్నాను. ఉసిరికాయలు ఒత్తులు పెట్టుకొని రెడీ చేసుకున్నాను. పూల అలంకారము చేసుకోవాలి. మన దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతోటి అలంకారం చేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి. ఇలా అయితే నేను పూలన్నీ పెట్టేసుకున్నాను. ఉసిరికాయలన్నీ దీపాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనము ఏక ఒత్తితో కానీ ఊది కడ్డితో కానీ దీపాలు వెలిగించుకోవాలి. అగ్గిపెట్టెతో కూడా వెలిగించకూడదు. ఇలా నేనైతే ఏక ఒత్తి తీసుకొని మనం వెలిగించుకోవాలి. ఇలా అయితే నేను దీపాలు వెలిగించుకుంటున్నాను. ఉసిరికాయ దీపాలు వెలిగించుకోవటం వల్ల మనకున్న దోషాలన్నీ పోతాయి, ఉన్న బాధలు కష్టాలన్నీ తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా మనస్ఫూర్తిగా ఉసిరికాయ దీపాలు పెట్టుకొని అమ్మవారికి ధూపం వేసుకుంటున్నాను.
కార్తీక పౌర్ణమి రోజున గుడికి వెళ్ళలేకపోతే, 365 ఒత్తులు వెలిగించలేకపోతే, ఇలా తులసి కోట దగ్గర మన దగ్గర ఎన్ని ఉసిరికాయలు ఉంటే అన్నీ పెట్టుకొని వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకోవటం వల్ల మనకున్న దోషాలు, కష్టాలు అన్నీ పోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీరు కానీ ఇలా తులసి కోట దగ్గర ఉసిరికాయ దీపాలు వెలిగించుకోవచ్చు. గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇలా తులసి కోట దగ్గర దీపాలు వెలిగించుకోవచ్చు. ఇలా నేనైతే దీపాలు వెలిగించుకొని అమ్మవారికి మంగళహారతి ఇచ్చి అక్షింతలు వేసి మనస్ఫూర్తి.